వెస్టేజ్లో పీవీస్ ఎలా చేసుకోవాలని, ఎలా ఇన్కమ్ రావాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది మీరు, మీకు 100, మీరు 100 పీవీ తీసుకోవాలి. అను మీ కింద 6 లెగ్స్ వేసుకోవాలి. ఏ అనే పర్సన్, బి అనే పర్సన్, సి అనే పర్సన్, డి అనే పర్సన్, ఈ అనే పర్సన్, ఎఫ్ అనే పర్సన్. ఈ పర్సన్స్ అందరూ 100 100 పీవీ చేసుకోవాలి. ఇలా అప్పుడు ఈ 6 లెగ్స్ 100 100 పీవీ చేయడం వల్ల ఈ యు అనే లెగ్కి 800 సింపుల్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ 6 లెగ్స్ 100 100 పీవీ చేయడం వల్ల ఈయనకి 8% పీవీ అనేది సింపుల్గా వచ్చేస్తుంది. ఈయన సెల్ఫీకి కూడా 100 పీవీ చేయాలి. సో మనకి 700 పీవీ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న 6 లెగ్స్కి మళ్ళీ ఒక్కొక్క ఏ అనే పర్సన్ ఒక 6 లెగ్స్ని వేసుకోవాలి. బి అనే పర్సన్, సి అనే పర్సన్, డి అనే పర్సన్, ఈ అనే పర్సన్, ఎఫ్ అనే పర్సన్. ఈ 6 పర్సన్స్ కింద 6 పర్సన్స్ వేసుకోవాలి. సపోజ్ ఏ ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. ఏ పర్సన్ అనేవాడు 6 లెగ్స్ని తీసుకున్నాడు. ABCDEFG అని 6 పర్సన్స్ని తీసుకున్నాడు. అలా బి అనే పర్సన్, సి అనే పర్సన్, డి అనే పర్సన్, ఈ అనే పర్సన్, ఎఫ్ అనే పర్సన్ అందరూ తీసుకోవాలి. ఇప్పుడు మన Vestige ప్రొడక్ట్స్ వితౌట్ కెమికల్ చాలా ఉన్నాయి. అసలు కెమికలే ఉండవు. సైంటిస్ట్స్ కూడా ప్రూవ్ చేశారు Vestige క్రీమ్స్ వాడచ్చని చెప్పి. ఇక్కడ మనము తినే పదార్థాలు మనకి మంచివైన, సపోజ్ యాపాకులు ఉన్నాయి చూడండి. యాపాకులతోనే నీమ్ సోప్ చేస్తారు. నీమ్ సోపు యాపాకులతోనే చేస్తారు. అది మనకి హెల్తీ. మన మీద ఉన్న, మన ఒంటి మీద ఉన్న ర్యాషెస్ని, దురదని అన్నీ పోగొడుతుంది. ఎలర్జీని కూడా పోగొడుతుంది. ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ మనకి కొలెస్ట్రాల్ ఎంత అయితే ఉంటుందో అంత అది తీసేస్తుంది. బ్లడ్ కొలెస్ట్రాల్ మొత్తం తీసేస్తుంది. పేస్ట్, పళ్ళు పుచ్చిపోకుండా ఆ పేస్ట్ తోముకుంటాము. బ్రషెస్, టూత్ పేస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్లోర్ క్లీనర్స్, బాత్రూమ్ క్లీనర్స్ అన్నీ ఉంటాయి. ఫ్లోర్ క్లీనర్స్ క్లీన్ చేసామనుకో, సపోజ్ ఒక బాటిల్లో వేరే బయట నుంచి తెచ్చినవి పోసుకుంటాం, అదే ఫ్లోర్ క్లీనర్. ఇంకో బాటిల్లో మన వెస్టేజ్ది పోసుకున్నాము. ఇప్పుడు మన Vestige, సపోజ్ రైస్ మన Vestige దాంట్లో ఒక స్మూత్ బండ తీసుకొని మన Vestige దాంట్లోది ఆ బండ మీద పోసి తుడిచాము. ఇప్పుడు ఇంకో బండ మీద తూసి తుడిచాము. దీంతో చాలా డస్ట్ పార్టికల్స్ అనేవి అలానే ఉంటాయి, జిగురు జిగురుగా ఉంటాయి. అదే మన Vestige product అయితే అంతా క్లియర్గా జెమ్స్ లేకుండా ఉంటాయి. సపోజ్ రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకున్నాము. రైస్ బ్రాండ్ ఆయిల్లో ఒక దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి, ఇంకొక దాంట్లో రైస్ బ్రాండ్ ఆయిల్ వేసుకోవాలి, ఇంకొక దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని వేరే మనం పామ్ ఆయిల్ యూస్ చేస్తాం, సన్ఫ్లవర్ ఆయిల్ అది వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేయాలి. ఇప్పుడు మిక్స్ చేస్తే మనం బయట నుంచి తెచ్చుకునే ఆయిల్ అంతా గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఎందుకంటే అది మన స్టమక్లోకి వెళ్ళి అలానే ఉండిపోతుంది. సో దానివల్ల మనకి ఏమైనా డిసీజెస్ రావచ్చు. మన రైస్ బ్రాండ్ ఆయిల్ ఇది చక్కగా దానిలో మిక్స్ అయిపోయిద్ది. మిక్స్ అయిపోయి మంచిగా మనకి ఏమి అదే మన Vestige rice brand oil అనుకోండి, చక్కగా దానిలో మిక్స్ అయిపోయి డైజెషన్ బాగా అయ్యి హార్ట్ స్ట్రోక్స్ రాకుండా చూసుకుంటుంది. ఇదే పామ్ ఆయిల్ కానీ ఏమన్నా ఆయిల్ తీసుకున్నాం అనుకో, అది గడ్డలు గడ్డలుగా వచ్చేసి వైట్ కలర్లో వస్తుంది. సో మనం అది తిన్నాక మనకి ఏమైనా డిసీజెస్ రావచ్చు, లైక్ హార్ట్ స్ట్రోక్ అన్నీ ఏమైనా diseases, we can't say that, ఏమైనా డిసీజెస్ రావచ్చు. అలా మన Vestige కంపెనీలో ఇలా పీవీస్ చేసుకుంటూ వెళ్తేనే మనకి 30. అదే మన వెస్టేజ్లో అయితే ఎన్ని పీవీస్ అయితే చేస్తామో అన్ని పీవీస్కి మనకి కార్ ఫండ్ అచీవ్ చేయొచ్చు. అదేంటిది చేయడానికి ఫ్లైట్లో ట్రావెల్ చేయడానికి ఐస్లాండ్, బ్యాంకాక్, హైదరాబాద్ అలా మనకి ట్రిప్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మన వెస్టేజ్కి ఒక్కొక్క ప్రోడక్ట్ 150 రూపీస్ ఉంటే ఆ 150 రూపీసే ఇప్పుడు కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. త్రీ జనరేషన్ బెనిఫిట్స్ నాకు బాగా నచ్చాయి. Thank you.